సమస్య అందరూ చెప్పే సమస్య, జగన్మోహన్ రెడ్డి గారు తన పది మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రాకపోవడమే కాకుండా ఐదు సంవత్సరాలు ప్రజాపాలన కూడా వదిలేసినాడు. అసెంబ్లీకి రావడం ఎలా వదిలేసినాడో అతను చెప్పే మాట పైకొకటి లోపలొకటి. ఎక్స్పెక్ట్ చేసినాడు మళ్ళీ నూట డెబ్బై ఐదు అని, అవి పదకొండుకు దిగజారాలకు తట్టుకోలేక ఈ యొక్క ప్రభుత్వము చేసే పనులు సూపర్గా సూపర్ సిక్స్ ఓన్లీ సంక్షేమమే కాకుండా అభివృద్ధి విషయంలో భారీగా జరిగేది తట్టుకోలేక ఈ యొక్క మెడికల్ కాలేజీ పైన సమస్య రైజ్ చేసినాడు. మేము పదిహేడు కాలేజీలు కేంద్ర సహకారంతో వాళ్ళు, మేము కేంద్ర ప్రభుత్వం తరఫున భారత భారతీయ జనతా పార్టీ తరఫున కేంద్రం ఆ రోజు కానీ ఈరోజు కూటమి ప్రభుత్వంలో కానీ వెయ్యి కోట్లు ఇస్తే ఆ డబ్బు కూడా ఖర్చు పెట్టలేని దరిద్రుడు.